Praise the Lord to all. పాపము చేయకు మిత్రమా. తినకూడనిది తినే అవకాశం వచ్చినా తినని దానియేలు ప్రధానులకు ప్రధాని అయ్యాడు. ఓ స్త్రీతో పాపం చేసే అవకాశం వచ్చినా చేయని యోసేపు రాజు తర్వాత రాజంతటి వాడయ్యాడు. మరలా పాపపు జనాంగముతో కలిసే అవకాశం వచ్చినా కలవని రూతు యేసుక్రీస్తు వంశవాళిలో చోటు సంపాదించింది. కలిగిన శ్రమలకు దేవునిని ప్రశ్నించే పరిస్థితి కలిగిన గాని ప్రశ్నించని యోబు రెండింతల ఆశీర్వాదము పొందుకున్నాడు. తప్పు చేసే అవకాశము మనకు వస్తుంది. అప్పుడు తప్పు చేయకుండా నిలబడితే దేవుడు మనలను కూడా గొప్పవారిని చేస్తారు. దేవుడు మనందరినీ దీవించునుగాక. Amen, amen, amen.